హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Jai Thogataveera. ఈరోజు వచ్చేసి శివుని పూజ అయితే చేసాము ఇంట్లో. సో ఈరోజు శివరాత్రి కాబట్టి చక్కగా పొద్దున లేచి దేవుని రూమ్ అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని శివుని పూజ చేసేకైతే సిద్ధం చేసాము. మొత్తం అన్నీ క్లీన్ చేసాము. మేమైతే తిరుపతికి వెళ్ళాము. సో స్వామివారికి నైవేద్యం వరకు స్వామివారి లడ్డు కూడా ప్రసాదంగా పెట్టి పూజ చేశాను. అలాగే ఈరోజు శివుని పూజ విధానం కూడా నందూరి శ్రీనివాస్ అని యూట్యూబ్ ఛానల్లో స్వామికి రుద్రం ఎలా చదువుతామో మంత్రాలతో అలానే పూజ చేశాను. అందుకు కొంచెం ఎక్కువ అర్ధగంట సేపు లేట్ అవుతుంది. సో మీరు కూడా అలానే పూజ చేసుకోండి. రుద్రం ఈరోజు ఎన్నిసార్లు చదివితే అంత మంచిది. శివరాత్రి నైట్ 12 వరకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రుద్రం అనేది చదవడం వల్ల ఈరోజు ఆ పవర్ అనేది యాక్టివేట్ అవుతుందంట. అది ఆయనే గురువు గారే చెప్పారు. రుద్రం తెలియని వాళ్ళు ఆడియో అయినా పెట్టుకొని వినొచ్చు. అది నందూరి శ్రీనివాస్, నందూరి శ్రీ సుశీల గారి ఛానల్లో రుద్రం చదివిన ఆడియో కూడా ఉంది. లేదా డైలీ స్వామికి ఇప్పుడు నుండి అభిషేకం, చిన్న శివలింగం అంటే రుద్రం పెట్టుకొని అభిషేకం అయినా చేసుకోవచ్చు అంట నైట్ 12 లోపల. సో వీలైతే మీరు కూడా చేసుకోండి. శివుని పాత్రకు కృపలు కాండి. ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారండి, కానీ ఎవరు లైక్ చేయడం లేదు. చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు. వీడియోస్ అనేది చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. ప్లీజ్ అండి, దయచేసి వీడియోని చూసి లైక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో విని వీడియోస్ 10 మందికైనా షేర్ అవుతుంది. ఛానల్ అనేది భక్తిపరంగా చేస్తున్నాం అంటే మన భక్తిని మనమే పెంపొందించుకోవాలి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని.